Hare Krishna. Srikrishna Janmashtami మరుసటి రోజు నందోత్సవము. ఆ రోజున నందమహారాజు తన యొక్క దివ్యమైన పుత్రుడు ఆ శ్రీకృష్ణుడి యొక్క జన్మదినాన్ని అంగరంగ వైభవంగా జరుపుకున్న రోజు మాట. అదే రోజున నందోత్సవం నాడు ఆ కృష్ణ చైతన్యాన్ని లోకమంతటా కూడా విస్తరింపచేసిన అంతర్జాతీయ Hare Krishna ఉద్యమ సంస్థాపకాచార్యులు ఓం విష్ణుపాద పరమహంస పరివ్రాజకాచార్య అష్టోత్తర శత శ్రీ శ్రీమద్ his divine grace AC Bhakti Vedanta Swami ప్రభుపాదుల వారి యొక్క ఆవిర్భవించిన దినోత్సవం మాట. శ్రీల ప్రభుపాదుల వారు మనకు కృష్ణుణ్ణి ఇచ్చారు, కృష్ణనామాన్ని, Hare Krishna మహామంత్రాన్ని, ఆ Hare Krishna ఉద్యమాన్ని మరియు కృష్ణుడికి సంబంధించిన గ్రంథాలు భగవద్గీత, శ్రీమద్ భాగవతము, చైతన్య చరితామృతాల అన్న గ్రంథాలను, ఆ కృష్ణ మందిరాలను మరియు కృష్ణ ప్రసాదాన్ని, ఆ కృష్ణుడి యొక్క సత్సంగాన్ని మరియు కృష్ణుడి యొక్క భక్తులను మనకు ఇంకా ఎన్నెన్నో ప్రసాదించారు. వారి అవాజ్యమైన ఆ కృప ఫలితంగానే నేడు మనందరం కూడా ఆ కృష్ణుడి పట్ల దృఢ విశ్వాసాన్ని పెంపొందించుకోవడమే కాకుండా భక్తితో సేవలందిస్తూ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించామన్నమాట. మనమందరం కూడా Hare Krishna మహామంత్రాన్ని జపించగలుగుతున్నాం. అలా అనేక విధాలుగా మన పైన ప్రసరించిన ఆ ప్రభుపాదుల వారి యొక్క కరుణ మనకు ఆధ్యాత్మికంగా ఎన్నో ప్రయోజనాలను చేకూర్చింది. శ్రీల ప్రభుపాదుల వారి ఈ దివ్య ఆవిర్భావ తిథిని భక్తులు తమ ఆచార్యుల్ని ఆరాధించే Vyasa puja మహోత్సవంగా జరుపుకుంటారన్నమాట. ఈ శుభ సందర్భంగా భక్తులందరూ కూడా శ్రీల ప్రభుపాదుల వారి పట్ల తమ కృతజ్ఞత, ప్రేమానురాగాలను ఆవిష్కరిస్తూ వారికి భక్తిపూర్వకంగా రచనా నివేదనలను సమర్పిస్తారు. ప్రపంచంలోని పలు దేశాల నుండి భక్తులు సమర్పించే ఈ రచనలు అన్నిటినీ కూడా క్రోడీకరించి ఒక పుస్తకంగా ప్రచురించి ఆ Vyasa puja మహోత్సవం రోజున శ్రీల ప్రభుపాదుల వారికి సమర్పించబడుతుంది. భక్తులు తమ రచనా నివేదనలను ఏ భాషలోనైనా సమర్పించవచ్చు. ఆచార్యులకు కృతజ్ఞతలు తెలపడము, ఆచార్యులను కీర్తించడము, ఆచార్యులను సేవించడం ద్వారా మనస్సు పరిశుద్ధం చెంది ఆధ్యాత్మికంగా మనం మరింత పురోగతిని పొందుతామన్నమాట. శ్రీల ప్రభుపాదుల వారి కరుణతో శ్రీకృష్ణుని సులభంగా చేరుకోగలుగుతాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరందరూ కూడా వెంటనే ఈ Vyasa puja offerings అంటే మీ రచన నివేదనలను వెంటనే పంపించాలి. ఆచార్యులు మరియు కృష్ణుడి యొక్క కృపకు, అనుగ్రహానికి పాత్రులు కాగలరు. Hare Krishna.